అందరికీ ఉద్యమ జైభీములు. ఈరోజు భారతదేశ చరిత్రలో ఎస్సీ ఎస్టీలకు చీకటి రోజుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా వచ్చిన రిజర్వేషన్లను ఒక సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ, ఆ న్యాయ వ్యవస్థ ద్వారా రాజ్యాంగాన్ని తూట్లు పొడిసే విధంగా ఈరోజు ఏడుగురు ధర్మాసనంగా తీర్పు ఏదైతే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిందో దాన్ని మనము ఈరోజు చీకటి దినంగా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ప్రతి అంశం కూడా అటు పార్లమెంట్లో మాత్రమే ఏదైనా చేయాలి, సవరణ చేయాలి, కానీ ఏది మార్పులు చేయాలని. కానీ ఈరోజు ఈ జరిగిన తీర్పులు అంతా కూడా మొత్తం ఈ గంటన్నర 2 గంటల తీర్పు వెలువరించిన సందర్భంలో నేను ప్రత్యక్షంగా పాల్గొన్నా కాబట్టి నేను చూసిన వ్యక్తిగా మొత్తం కంప్లీట్గా రాజ్యాంగాన్ని తూట్లు పెట్టే విధంగానే ఈ రోజు తీర్పు రావడం జరిగింది. రాష్ట్రాలకు అధికారం ఇస్తే అసలు రాజ్యాంగం ఉన్నట్ల, రాజ్యాంగం పోయినట్ల. ఈరోజు ఈ తీర్పు వలన రాజ్యాంగమే ప్రమాదంలో పడ్డది. ముఖ్యంగా అసలు ఎటువంటి డాటా లేదు. దాంతోపాటు ఈ ఒక ఏడుగురు జడ్జిలలో ఒక ఆరుగురు అనుకూలంగా ఇచ్చి ఒక జడ్జి మాత్రం వ్యతిరేకంగా మనకు అనుకూలంగా ఇవ్వడం జరిగింది. అయితే నేను అనేది ఏంటంటే, రిజర్వేషన్ల అంశం ఏదైతే ఉన్నదో సుప్రీంకోర్టు ముఖ్యమా లేకుంటే పార్లమెంట్ ముఖ్యమా, మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే మనము ముఖ్యంగా బాబాసాహెబ్ వారసులం ఏదైతే ఉన్నామో రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగానికి లోబడి నడిచే పార్లమెంటులో జరుగుతూనే తప్ప మనం ప్రామాణికం కాదు. ఇప్పుడు ఈ రోజు జరిగిన ఏదైతే రాష్ట్రాలకు అధికారాలు ఇచ్చే విధంగా తీర్పు రావడం జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండించడం, ఇది దేశవ్యాప్తంగా ఆందోళనలకు ఈరోజు పునాది వేయాల్సిన సందర్భం ఏర్పడ్డది. ఇది ఒక తెలుగు రాష్ట్రాలకే కాదు, ఇది దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక ఎయిడ్స్ లాంటి వ్యాధిని మొత్తం దేశవ్యాప్తంగా అంటగట్టడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ తీర్పును పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. రాజ్యాంగబద్ధంగా వచ్చిన రిజర్వేషన్లను వర్గీకరించడమే కాకుండా ఎస్సీ ఎస్టీలకు సంబంధం లేని క్రిమిలేయర్ కూడా దీంట్లో ప్రస్తావన రావడం జరిగింది. అటు వర్గీకరణ రాష్ట్రాలకు పవర్స్ ఇస్తాడు, తర్వాత ఉన్న రిజర్వేషన్లను క్రిమిలేయరు అంటున్నాడు. ఒక సామాజిక వర్గానికి ఒక 5% రిజర్వేషన్ వచ్చిందంటే ఆ 5%లో ఉన్న ప్రజలు ఆ ఉన్న దాంట్లో కూడా క్రిమిలేయర్కు గురి అవుతారు. అంటే ఏ విధంగా ఎంత కుదించబడుతున్నది రిజర్వేషన్లు, అసలు రిజర్వేషన్ల మూల సిద్ధాంతమే ఇక్కడ వయలేట్ జరుగుతున్నది. కాబట్టి దీనికి ఈ తీర్పుకు వ్యతిరేకంగా తప్పకుండా దాదాపుగా ఈ రోజు వచ్చిన తీర్పు 565 పేజీల తీర్పు, సుదీర్ఘ తీర్పు కాబట్టి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తప్పకుండా మాల సంక్షేమ సంఘం, మాల మహాసభ ఆధ్వర్యంలో దీన్ని దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిస్తూ రివ్యూ పిటిషన్ కూడా హయ్యర్ బెంచ్కు 9 జడ్జిల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ మీద ఏదైతే తీర్పు వచ్చిందో ఇది రాజ్యాంగాన్ని కూనీ చేయడమే ఈ తీర్పు యొక్క సారాంశం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బాబాసాహెబ్ వారసులుగా, రాజ్యాంగ పరిరక్షకులుగా దేశవ్యాప్త ఆందోళనకు ఈ రోజు నుంచి ఇక్కడ పిలుపునిస్తున్నాము. తప్పకుండా ఈ ఏడుగురు జడ్జిల తీర్పుపై మేము రివ్యూ పిటిషన్ వేస్తాము. తొమ్మిది మంది జడ్జిల ధర్మాసనం మీద రివ్యూ చేయాలని మేము వేస్తాం. ఎందుకంటే రిజర్వేషన్లకు సంబంధించిన ఏ అంశమైనా కానీ పార్లమెంట్లో జరగాల్సిన సందర్భాన్ని ఈరోజు ఆ పార్లమెంట్ వ్యవస్థ, ఆ పని ప్రక్రియను అంతా కూడా సుప్రీంకోర్టు తీసుకొని ఈరోజు వాళ్ళ భుజాన మీద వేసుకొని రాజ్యాంగానికి తూట్లు పెడుతున్నారు. అందుకనే ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలందరూ కూడా ఈరోజు మనం చీకటి దినంగా మేము ప్రకటించుకొని ఈ రోజు నుంచి ఈ పార్లమెంటుకు కూలీ చేస్తున్న సుప్రీంకోర్టును ఏదైతే విధానం ఉందో దాన్ని ఎండగట్టే ప్రయత్నంలో మనం ముందుకెళ్దాము. దాంతోపాటు ఇప్పుడు పార్లమెంట్ జరుగుతున్నది, అందరు ఎంపీలు దీంట్లో ఉన్న లొసుగులను అందరూ కూడా ఇమీడియట్గా మేము ఒక రిప్రజెంటేషన్ రెడీ చేయాలని అనుకుంటాము. తప్పకుండా ఈ 565 పేజీల అన్ని కూడా పరిశీలించాల్సిన సందర్భం ఉంది కాబట్టి సమయం కావాలి. ఒక 2-3 రోజుల్లో తప్పకుండా అందరి పార్లమెంట్ సభ్యులను కలిసేసి మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాము. దాంతోపాటు ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ఉద్యమం ఇప్పుడు ఈరోజు మన రెండు రాష్ట్రాలతో పాటు పంజాబ్కు సంబంధించిన అంశాల్లో ఉండేవాడు. ఈ రోజు అన్ని రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా ఆందోళనలకు పునాదిగా ఈరోజు ఆరంభంగా మనం దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు మీ మీ ప్రాంతాలలో తప్పకుండా ఈ తీర్పుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలను పిలుపునిస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీ పాలనకు నువ్వు ముఖ్యమంత్రి కావడానికి ముందు వరుసలో ఉండి పనిచేసిన మాలలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో తీర్పు వెలువడక ముందే అసెంబ్లీలో నువ్వు కేటగిరైజేషన్ స్వాగతిస్తున్నా, మేము ఆర్డినెన్స్ తెచ్చేసి రిక్రూట్మెంట్లు చేస్తాను ఏ విధంగా అంటాడు? ఆ 565 పేజీల తీర్పును నువ్వేమని అనుకున్నావు? నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే అధికారికంగా సుప్రీంకోర్టులో తీర్పు రాకముందు హర్షిస్తున్నాను ప్రకటించడం, దాంతోపాటు ఆర్డినెన్స్ తెచ్చేసి ఆ ఉద్యోగాలలో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాననేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని పరిణామము తప్పకుండా నిన్ను ఎట్లయితే గద్దెనెక్కించినామో అదే స్పీడ్తో, ఎంత స్పీడ్గానైతే నీకు గద్దెనెక్కించినామో అంతే స్పీడ్గా నువ్వు దిగే పరిస్థితికి నువ్వే తెచ్చుకున్నావని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోని అంశాలు ఏంటి కూడా పరిశీలించకుండా అంత తొందర ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తివి అందులో ఉన్న అంశాలన్నీ కూడా నువ్వు పరిగణలోకి తీసుకోకుండా, అసలు స్టడీ చేయకుండా ఏ విధంగా అంటావు? దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. తెలంగాణ ప్రజలారా, ఏ రేవంత్ రెడ్డికి మనం పాలన ఇవ్వడానికి పనిచేస్తామో ఈ రోజు నుంచి ఆ రేవంత్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని సీటు దించేదాకా కూడా మనం ఉద్యమం ముందుకు తీసుకుపోవాలి. మన ఉద్యమము రేపు దేశ వ్యాప్తంగా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఉండాలని పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భారత్.